మీ పేరు సార్?
నా పేరు సుబ్బారావు గుర్తులు.
ఇంతకు ముందు ఎప్పుడైనా ఇలాంటి స్కై రైడ్లు అనేవి మన జిల్లాలో ఉన్నాయండి?
లేవండి, ఈ సంవత్సరం కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత బాగుంది.
త్రిపుల్ ఆర్ గారి పరిపాలన ఎలా ఉందండి ఉండి నియోజకవర్గం?
నెంబర్ వన్ అండి, బాగా చేస్తున్నారు పని,
ఎలా ఎంజాయ్ చేశారు పిల్లలు?
బాగా ఎంజాయ్ చేశారు. పందెల్లో ఇప్పుడు పందెల్లోకి వెళ్ళాను, ఇప్పుడు మీరు ఇక్కడికి వచ్చారు.
స్కై రైడ్ లో చూశారు కదా, మీ ఫీలింగ్ ఏంటి?
చాలా బాగుంది.
మన నియోజకవర్గంలో ఇప్పుడే పెట్టడం, మన జిల్లాలో కూడా ఎప్పుడు పెట్టలేదు ఎవరు, ఇప్పుడే పెట్టారు.
ఎవరు పెట్టలేదు, ఇదే బెస్ట్.
సంక్రాంతి శుభాకాంక్షలు.
చాలా బాగుందండి ఏర్పాటు, నెంబర్ వన్.
త్రిపుల్ ఆర్ గారి పరిపాలన గురించి కొంతమంది యూట్యూబ్ లో వీటిల్లో ఏదో చెప్తున్నారు కదా, అది వాస్తవం అవాస్తవం?
లేదండి, చాలా లేదు లేదండి లేదండి, నెంబర్ వన్ పరిపాలన అండి, మాకు చాలా బాగుంది.
బాగుందండి. త్రిపుల్ ఆర్ గారు వచ్చిన తర్వాత రాకముందు డిఫరెన్సెస్ ఏం చూశారు ఉండి నియోజకవర్గం?
చాలా అండి, చాలా డిఫరెన్స్ ఉంది.
ఓకే,
కోట కథ కాదండి,
అభివృద్ధి ఎలా జరుగుతుంది?
చాలా బాగా జరుగుతుంది. మా ఊర్లో పెదమేరలు అన్నీ బాగున్నాయి. ఉండి నియోజకవర్గం అండి మాది,
pawankalyan గారు, chandrababunaidu గారు కూటమి పరిపాలన ఎలా ఉంది?
నెంబర్ వన్ అండి.
ఎవరు? Thank you.
Hi.
మనం వెస్ట్ గోదావరికి సంబంధించి ఉండి నియోజకవర్గంలో ఉన్నాం. మనం ఈ ఉండి నియోజకవర్గం, భీమవరం నియోజకవర్గం రెండు నియోజకవర్గాల మధ్యలో ఇక్కడైతే సంక్రాంతి సంబరాలు అయితే అంబరాన్ని అంటుతున్నాయి. ఇక్కడ నుంచి ఇతర రాష్ట్రాల ప్రజలు తెలంగాణ నుంచి కావచ్చు, కర్ణాటక నుంచి కావచ్చు, ఇతర రాష్ట్రాల నుంచి, విదేశాల నుంచి కూడా సంక్రాంతికి ఇక్కడికి వచ్చిన అతిరథ మహారథులు కావచ్చు, గెస్టులు కావచ్చు, వీళ్ళందరితోటి కోలాహలంగా ఉంది. ఇక్కడ ఫస్ట్ టైం ఈస్ట్ వెస్ట్ గోదావరిలో ఎప్పుడూ కూడా ఇలా స్కై రైడ్ అనేది పెట్టలేదు. ఇది మొట్టమొదటిసారి. దీన్ని తీసుకొచ్చిన ఘనత కూడా మన త్రిబుల్ ఆర్ గారికే సొంతం. త్రిబుల్ ఆర్ గారి నియోజకవర్గం అయిన ఉండి నియోజకవర్గంలో ఈ పెదమిరంలో ఈ స్కై రైడ్ అనేది పెట్టడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా ఇక్కడికి వచ్చి ఎంతో ఆహ్లాదంగా అందరూ కూడా ఎంజాయ్ చేస్తున్నారు. ఫస్ట్ టైం ఎలాంటివన్నీ చూస్తున్నాం. ఎలాంటివన్నీ చూడాలంటే ఎక్కడికో తెలంగాణ వెళ్ళాలి, లేకపోతే ఎక్కడన్నా పక్క రాష్ట్రాలకు వెళ్ళి ఎక్కడన్నా జరిగితే అంత దూరం వెళ్ళాలి. అలాంటిది ఈ స్కై రైడ్ అనేది కూడా ఇక్కడికి తీసుకొచ్చి మా అందరికీ పరిచయం చేసి మాకు ఒక పండగ ఎక్స్పీరియన్స్, కొత్త ఎక్స్పీరియన్స్ ఇచ్చినందుకు త్రిబుల్ ఆర్ గారికి అందరూ కూడా ప్రజలందరూ thanks చెప్తున్నారు. మనం ప్రజలందరూ publictalk తీసుకున్నాం. ఈ వీడియో పూర్తిగా చూడండి, మీకే తెలుస్తుంది. అన్న ఎక్కడి నుంచి వచ్చారన్న?
మాది ఏలూరు జిల్లా చేబ్రోలు. భీమవరం వెస్ట్ గోదావరి ఈస్ట్ గోదావరి అంటే కోడి పందాలకి మంచి ఫేమస్ అని యాభై ఐదు ఇంచుమించు యాభై సంవత్సరాల నుంచి మంచి ఫేమస్ అని చెప్పి మా పెద్దలు కూడా చెప్తా ఉంటారు. అయితే మాది చేబ్రోలు గ్రామం. ఇక్కడ భీమవరంలో బాగుంటుంది అని చెప్పి కోడి పందాలు అని చెప్పి, అంటే మా పెద్దలది కూడా ఈ పక్కన ఉన్న కుంటివల్లి గ్రామం అనే ఒక కోడవల్లి గ్రామం. అయితే ఇక్కడ బాగుంటుంది కోడి పందాలు అని చెప్పి మా ఏరియాలో ఉన్నా కూడా భీమవరం అనేది కోడి పందాలు, సంక్రాంతి అంటే కోడి పందాలు, కోడి పందాలు అంటే సంక్రాంతి, అది ఎంత ఫేమస్ అని చెప్పి ఇక్కడికి రావడం జరిగింది. నేను మూడు రోజుల నుంచి ఈ లోకల్ ఉన్న అవన్నీ చూస్తున్నాను. జస్ట్ ఇప్పుడే మన త్రిపుల్ ఆర్ గారు రామకృష్ణ raghuramakrishnamraju గారి బరి చూసి, అలాగే ఈ సంవత్సరం కొత్తగా పెట్టిన ఈ స్కై రైడింగ్ కూడా చూసాం. చాలా సంతోషంగా ఉంది, చాలా బాగుంది.
ఒక విధంగా చెప్పాలంటే భీమవరం అంటే కోడి పందాలు, కోడి పందాలు అంటే భీమవరం.
అంటే ఓవరాల్ గా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత రోడ్లు చూస్తున్నారు, గత ప్రభుత్వం వైసీపీలో రోడ్లు చూశారు, ఏది బెటర్ అనిపించింది మీకు?
అంటే ఇంతవరకు ప్రభుత్వంలో రోడ్లు అనేది బాగున్నాయి కాదు, ఇప్పుడు రోడ్లు కొంచెం కొంచెం అంటే ఒకసారి అవ్వాలంటే కష్టం, కానీ ఇప్పుడు కొంచెం కొంచెం వేస్తున్నారు కాబట్టి ఒక్కొక్కటి పూర్తిగా అవుతున్నాయి. త్వరలో కూడా పూర్తి అవుతాయి. ఒకసారి అవ్వాలంటే అవ్వదు కాబట్టి పూర్తి అవుతాయి. గవర్నమెంట్ అయితే బాగానే ఉంది ప్రస్తుతానికి. పవన్ కళ్యాణ్ గారి ఉద్దేశాలు కానీ ఆయన ఇచ్చే సందేశాలు కానీ ప్రజలకి అందుతున్నాయి, బాగుంటుంది. కాకపోతే కొంచెం టైం పడుతుంది.
పవన్ కళ్యాణ్ గారి పనితీరు ఎలా ఉంది? గ్రౌండ్ లెవెల్లో ఆయన పంచాయతీరాజ్ శాఖ మంత్రి కింద ఉన్నారు. పంచాయతీరాజ్ అంటే ఎక్కువ విలేజెస్, పల్లెటూర్లను ఎక్కువ ఫోకస్ చేయాలి. గ్రౌండ్ లెవెల్లో రోడ్లు వేస్తున్నారు, ఏవి వేస్తున్నారు అని ప్రచారం ఒకటే, అది రియాలిటీలో లేదు అని అంటున్నారు. మీ గ్రౌండ్ లెవెల్లో రోడ్లు జరుగుతున్నాయా పనులు?
జరుగుతున్నాయి. ఆల్రెడీ మా లాస్ట్ టైము ఉన్న గవర్నమెంట్లో కొంచెం రోడ్లు అనేది మా ఏరియాలో లేవు. ఇప్పుడు జాయిగా స్టార్ట్ చేశారు, బాగుంది. మా చేపూరు గ్రామం నుంచి ఇక్కడికి వచ్చేటప్పుడు రోడ్లతో చాలా ఇబ్బంది పడేవాళ్ళమి. ప్రజెంట్ అయితే రోడ్లు సగం వరకు పూర్తయింది మా ఏరియా నుంచి భీమవరం వచ్చే రూట్లో. మిగతాది కూడా ప్రాసెస్లో ఉన్నది. వెంటనే అవ్వాలంటే అవ్వదు కదా, కొంచెం టైం పడుతుంది. గవర్నమెంట్ వచ్చి కూడా ఎన్నో సంవత్సరాలు, ఇంచుమించు రెండు సంవత్సరాలు అయింది. ఈ మూడు సంవత్సరాల్లో కూడా అవి పూర్తి చేయగలుగుతారు, చేస్తారు. వెంటనే అవ్వాలంటే మా ఇప్పుడు మన ఏరియాలో అయితే వెంటనే చేయగలుగుతారు, మరి రాష్ట్రం అంతా అవ్వాలంటే కొంచెం టైం పడుతుంది. అలా చేస్తారు కాబట్టి పూర్తి అవుతుంది అన్న,
అంటే పదిహేను సంవత్సరాలు కూటమి ప్రభుత్వం ఉంటది, పదిహేను సంవత్సరాలు ఇదే ప్రభుత్వం ఉంటుందని పవన్ కళ్యాణ్ గారు చెప్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఏమో గతంలో కూడా చూసాం నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు గెలుస్తామని, రిజల్ట్ అయితే పదకొండు వచ్చింది. మళ్ళీ ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు మేమే గెలుస్తాం పదిహేను సంవత్సరాలు అంటున్నారు, జరుగుద్ది అంటారు?
జరుగుద్దని ఆశిస్తానన్న. ఇంకా ఈ మూడు సంవత్సరాలు ఉంది కదా, ఆయన ఉన్న ఆయన వెనకాల ఒక లెజెండ్ ఉన్నాడు. వాళ్ళిద్దరూ ప్లానింగ్ ప్రకారం నెక్స్ట్ జరగబోయే రోజుల్లో కూడా ఇంకా ఉద్దేశపరంగా రాష్ట్ర ప్రజలకి ఉపయోగపడే ఏమన్నా ఇంకా బాగా చేస్తారని నమ్మకం ఉంది. చేస్తారు కూడా. చేయగలిగితే తప్పకుండా నెక్స్ట్ సంవత్సరం కూడా వీళ్ళే తప్పకుండా గెలుస్తారని నా ఉద్దేశం.
Thank you అన్న.
Thank you, thank you so much.
Sir మీ పేరు, ఎక్కడి నుంచి వచ్చారు?
మనోజ్ అండి. నేను మేము ఇక్కడే మా ఇల్లు.
అరేంజ్మెంట్స్ ఎలా ఉన్నాయండి గతంలో పోల్చుకుంటే?
అసలు ఈ లెవెల్ అరేంజ్మెంట్స్ ఇప్పుడు జరిగిన సంక్రాంతి ఇప్పుడు దాకా నేను చూడలేదండి. మేము మీ ఊర్లోనే ఉంటాం, కానీ అసలు ఆ బర్రెలు ఏంటి, అరేంజ్మెంట్స్ ఏంటి, రోడ్లు ఏంటి, అన్ని బాగానే వేశారు. అన్ని బాగున్నాయి ఇప్పుడైతే. ఇంకా అసలు ఫుడ్ ఏంటి, అదేంటి, అసలు చాలా బాగుంది. నేను ఎంజాయ్ చేశాను ఫుల్గా.
ఈ స్కై రైడ్ అనేది ఇక్కడ తీసుకురావడానికి గల కారణం ఎవరంటారు?
raghuramakrishnamraju గారండి.
ఇప్పుడు ఈ స్కై రైడ్ తీసుకొచ్చారు raghuramakrishnamraju గారు. అసలు తీసుకొచ్చినప్పటి నుంచి కూడా ఆరు తీసుకొచ్చినట్టున్నారు, ఆరు కూడా చాలా ఫుల్, అసలు చాలా ఎంజాయ్ చేస్తున్నారు మన వాళ్ళు. ఈస్ట్ వెస్ట్ గోదావరిలో ఫస్ట్ టైం పెట్టించారు, ఎలా ఫీల్ అవుతున్నారు?
ఉమ్. చాలా బాగుంది అసలు. ఇలాంటిది ఒకటి మేము హైదరాబాద్ లో ఉంటాం, అక్కడ చూడలేదు. ఇలాంటిది భీమవరంలో రావడం అంటే మరి చాలా బాగా వచ్చినట్టు. చాలా సేఫ్టీగా చాలా బాగుంది. ఆల్రెడీ అయింది, మా వైఫ్ వచ్చింది ఇప్పుడు.
ఎంత హైట్ వరకు తీసుకెళ్లారు మిమ్మల్ని?
దగ్గర దగ్గర మనకి ఒక టెన్ ఫ్లోర్ అపార్ట్మెంట్, అదే ఒక fifty fifteen floor fifteen floor apartment height ఉంది.
Six hundred meter. Okay, మీ ఎక్స్పీరియన్స్ ఏంటి? పైకి వెళ్ళిన తర్వాత ఎలా ఉంది మీకు ఫీల్ అయినప్పుడు?
ఉమ్, చాలా బాగుంది. అంటే పైకి వెళ్ళాక మనకి అసలు పక్షులా ఎగిరితే ఎలా ఉంటుంది అంత ఒక వ్యూ, అంతే మొత్తం భీమవరం పంటలు, చెరువులు, రోడ్లు చాలా బాగా అనిపించింది.
అన్ని అంటే చాలా మంది అంటారు ఇప్పుడు ఉండి నియోజకవర్గం కావచ్చు, భీమవరం నియోజకవర్గం కావచ్చు, చాలా యూట్యూబ్ ఛానల్స్ వీటిలో వాటిల్లో కొంచెం ఎమ్మెల్యే గారి పనితీరు బాగాలేదని అటు రామంజలి గారిది కానీ ఇటు raghuramakrishnamraju గారిది కానీ నిత్యం ఆయన మీద ఫే ప్రచారం చేస్తున్నారు.
ఉమ్.
ఎంతవరకు వాస్తవం అంటారు? గ్రౌండ్ లెవెల్ మీరు భీమవరం అంటున్నారు కదా,
ఉమ్, చాలా నాకు తెలిసి ఈసారి జరిగినంత సంక్రాంతి సంబరాలు కానీ, ఈ రోడ్లు బాగు చేయడం కానీ, ఇంత ఆర్గనైజ్డ్ కానీ జరగడం కానీ నేను ఎప్పుడు చూడలేదు. అంతా నాకు తెలిసి raghuramakrishnamraju గారు చాలా బాగా చేశారు ఉండి నియోజకవర్గం. నాకు అటు వన్ టౌన్ గురించి తెలియదు, దీన్ని మాకంత ఐడియా లేదు. అటు రామాంజనేయులు గారు చూసుకుంటారు. మాకు మేము ఉండి వైపు ఉంటాం కాబట్టి మాకు రా raghuramakrishnamraju గారు చాలా బాగా చేశారు.
ఓవరాల్ గా ఉండి నియోజకవర్గ ప్రజలకే కావచ్చు, రాష్ట్ర ప్రజలు, తెలుగు ప్రజలందరికీ సంక్రాంతి సందర్భంగా ఏం చెప్పాలనుకుంటున్నారు?
ఈ సంక్రాంతికి ఎప్పుడైనా ఎవరైనా భీమవరం రావాలి, ఎంజాయ్ చేయాలి. అంతే. మీకు ఫైనల్ ఎంజాయ్మెంట్ అంటే ఏంటి చూడాలంటే భీమవరం రావాలి. ఫుడ్ కానీ, మీ ఇక్కడ పెట్టే ఆతిథ్యం కానీ ఇంకెక్కడ మీరు మొత్తం ఇండియాలో ఎక్స్పీరియన్స్ చేయలేరు. అందరూ సంక్రాంతికి భీమవరం రావాలని కోరుకుంటున్నాను.
Thank you.
Thank you.
మీ పేరేంటి బ్రో?
శశ్విన్ వర్మ.
యశ్విన్ వర్మ గారు.
ఆ.
సంక్రాంతి ఎలా సెలబ్రేట్ చేశారు?
ఈసారి అయితే చాలా బాగా చేసాం. లాస్ట్ ఇయర్ అన్నిటికంటే ఈ రోజు ఈ రోజు అయితే నేను బాగా ఎంజాయ్ చేశాను. బి- ఈ చాలా బాగా ఎంజాయ్ చేశాను. ఇదిగోండి రీల్ కూడా చేసుకున్నాను.
ఓకే, ఎందుకు ఎందుకు ఎంజాయ్మెంట్ అంటే గతం కన్నా ఇప్పుడే బాగా ఎంజాయ్ చేశా అంటున్నారు స్కై రైడ్ గురించా?
అవును.
ఇలాంటివి ఎప్పుడైనా చూసారా మన ఈస్ట్ వెస్ట్ గోదావరిలో?
చూడలేదు.
చూడలేదు.
ఉమ్.
ఇప్పుడు వెళ్ళారా మీరు స్కై రైడ్కి?
వెళ్ళాను.
ఎలా ఎక్స్పీరియన్స్ ఏంటి?
చాలా బాగుంది. ఎప్పుడు ఎక్కలేదు నేను. కొంచెం భయం వేసింది కానీ బాగుంది.
ఎంత హైట్ తీసుకెళ్లారు?
సిక్స్ హండ్రెడ్ మీటర్స్ అలా పైకి వెళ్ళాము.
ఓకే, ఈ అరేంజ్మెంట్స్ ఇక్కడ స్కై రైడ్ తీసుకొచ్చింది ఎవరో తెలుసా మీకు?
తెలీదు.
త్రిపుల్ ఆర్ raghuramakrishnamraju గారు, ఉండి నియోజకవర్గ ఎమ్మెల్యే, రాష్ట్ర డిప్యూటీ స్పీకర్ ఉన్నారు కదా, ఆయన తీసుకొచ్చారు. ఆయనకి ఏం చెప్పాలనుకుంటున్నారు?
Thanks చెప్పాలనుకుంటున్నాను.
ఫ్యామిలీతో వచ్చి ఎంజాయ్ చేశారు మీరు?
ఆ,
చుట్టాలు కూడా వచ్చారా?
వచ్చారు.
అందరూ ఎలా ఫీల్ అవుతున్నారు? ఉండి నియోజకవర్గం కానీ భీమవరం అంటే సంక్రాంతి సెలబ్రేషన్కి బాగా వస్తూ ఉంటారు కదా ఎవ్రీ ఇయర్. ఈ ఇయర్ ఏం చెప్పారు?
ఇయర్ ఇయర్ చాలా బాగుంది అన్నారు. ఇంకా ఇది పెట్టడం వల్ల ఎవరైతే చేశారో thanks చెప్పాలనుకున్నారు అందరూ.
మీ ఫ్రెండ్స్ అందరికీ చెప్పండి, స్కై రైడ్ తీసుకొచ్చింది ఎవరంటే త్రిబుల్ ఆర్ గారు చెప్తారు కదా.
ఆ, చెప్తాం.
Thanks, thank you.
Happy Sankranti.
సార్ మీ పేరు?
నా పేరు కేకేఆర్ ప్రసాద్, అడ్వకేట్, భీమవరం.
భీమవరం. అంటే భీమవరం అంటున్నారు, ఇక్కడ సంక్రాంతి సెలబ్రేషన్లు ఎలా ఉన్నాయి? ఇతర రాష్ట్రాల నుంచి వచ్చిన వాళ్ళు కానీ ఇక్కడ మీ చుట్టాల బంధుమిత్రులు కానీ ఏం చెప్తున్నారు?
అది చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నారు, చాలా బాగున్నాయి అన్నారు. సంక్రాంతి ఈ ఫంక్షన్ ఈ ఈ సంబరాలు ఎక్కడ మేము ఇంతవరకు చూడలేదు, అంత బాగా జరుగుతున్నాయి. చాలా ఈ సంబరాలు అందరూ చాలా సంతోషంగా ఉన్నారు. త్రిపులారు గారు వచ్చిన తర్వాత చాలా బాగా చేశారు. ఆయన్ని చాలా మంది ఆ, మెచ్చుకుంటున్నారండి. చాలా బాగా చేశారండి.
కూటమి ప్రభుత్వం పరిపాలన ఎలా ఉందండి? చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు పదిహేను సంవత్సరాలు కూటమి ఉంటే అభివృద్ధి జరుగుద్ది, భవిష్యత్ తరాలకు ఉద్యోగ అవకాశాలు రావాలంటే రాష్ట్రం అభివృద్ధి చెందాలంటున్నారు కదా, ఉంటదంటారా?
ఉంటుంది, కంపల్సరీగా ఉంటుందండి. ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత చాలా బాగుంది, చాలా ఎక్సలెంట్ గా ఉంది గవర్నమెంట్. ప్రజలందరూ కూడా చాలా సంక్షేమాలన్నీ ప- సకాలంలో అందుతున్న కారణంగా చాలా హ్యాపీగా సంతోషంగా ఉన్నారు. ఈ సంవత్సరం దీని మూలంగా స- సంక్రాంతి సంబరాలు కూడా చాలా సంతోషంగా ఆనందంగా గడిపి గడుపుతున్నా.
మీ వయసు ఎంత సార్?
వయసు ఫిఫ్టీ త్రీ అండి.
ఫిఫ్టీ త్రీ ఇయర్స్ లో ఎలాంటి స్కై రైడ్లు ఎలాంటి ఈస్ట్ వెస్ట్ లో కానీ అసలు ఆంధ్రప్రదేశ్ లో ఎక్కడైనా చూసారు మీరు?
నేను చూడలేదు చూడలేదు ఇంతవరకు. కానీ వెస్ట్ లో కానీ ఈస్ట్ లో కానీ స్టేట్ లో కానీ నేను ఎన్నో రాష్ట్రాలు తిరిగాను, కానీ ఇటువంటి స్కైలాబ్ రైడింగ్ ఇంత స్పెషాలిటీ చూడలేదు. ఇది ఇది ఫస్ట్ టైం. ప్రజలు all the people surprising very well, felt very happy.
Sankranti wishes చెప్పండి మొత్తం ప్రజలందరికీ, తెలుగు రాష్ట్రాల ప్రజలకి, తెలుగు ప్రజలందరికీ.
Sankranti శుభాకాంక్షలు హార్ట్ఫుల్ గా తెలియజేస్తున్నాను.
Thank you sir.
ఆయన.
అన్న మీ పేరు?
నా పేరు రాధాకృష్ణ శాస్త్రి, ఒంగోలు.
ఎక్కడి నుంచి వచ్చారు? ఒంగోలు నుంచి.
ఆ,
సంక్రాంతి అంటే ఒంగోలు నుంచి భీమవరం వచ్చేసారు మీరు.
అవును.
ఈ భీమవరంలో ఈ సెలబ్రేషన్ ఎలా జరిగినాయి?
అనుకున్నారంటే చాలా చాలా బాగున్నాయి. ఆ, ఆ, ఈ టీడీపీ వచ్చిన తర్వాత ఆంధ్రాలో బాగా చూస్తున్నా.
ఈ స్కై రైడ్ ఎప్పుడైనా చూసారు ఎలాంటిది? అందరూ బాగా చూస్తున్నారు.
ఉమ్,
పరిపాలన ఎలా ఉందంటారు కూటమి పరిపాలన?
అద్భుతంగా ఉంది.
ఓకే. ఈ సంక్రాంతి సెలబ్రేషన్ మీరు బంధుమిత్రులతో వచ్చారా?
అవును, మా అత్తగారు వచ్చాము, పది మంది దాకా వచ్చాము.
ఎంతమంది వచ్చారు? పది మంది వచ్చారు.
ఉమ్, చాలా బాగా ఎంజాయ్ చేస్తాం.
అందరూ ఎలా ఎంజాయ్ చేశారు? స్కై రైడ్ ఇలాంటి స్కై రైడ్ ఎప్పుడైనా చూసారా మీరు?
ఆ, చూశాను, కాకపోతే ఇటువైపు చూడటం ఇదే ఫస్ట్ టైం.
ఇదే ఫస్ట్ టైం.
ఉమ్.
కూటమి ప్రభుత్వం పరిపాలన మీరు వచ్చే రోడ్లు ఎలా ఉన్నాయంటారు?
ఆ, భయపడుతూ భయపడుతూ వచ్చాం. అంటే గుంటలుగా ఉంటాయేమో, స్విమ్మింగ్ స్విమ్మింగ్ పూల్ లాగా ఉంటాయేమో అనుకున్నాం. చాలా చాలా బాగున్నాయి, డెవలప్ అయింది బాగా.
గతంలో వచ్చారు ఎప్పుడన్నా?
వచ్చాను,
అప్పటికి ఇప్పటికే డిఫరెన్స్ ఏంటి?
చెప్తున్నా కదా, ఒకప్పుడు గుంటలు స్విమ్మింగ్ పూల్స్ రోడ్డు మీద, ఇప్పుడంతా చాలా ప్లేన్ రోడ్స్ ఉన్నాయి, బాగున్నాయి. అదే
మా బావగారు ఓవరాల్ గా తెలుగు ప్రజలందరికీ ఈ సంక్రాంతి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేయండి.
హ్యాపీ సంక్రాంతి. ఇట్లాంటి పండుగలు చాలా చేసుకోని చెప్పి కోరుకుంటున్నాను.
ఇప్పుడు ఇక్కడ ఇక్కడ ఇప్పుడు ఇక్కడ స్కై రైడ్ ఏర్పాటు చేసిన త్రిపులార్ గారికి ఏం చెప్పాలనుకుంటున్నారు?
ఏం చేయలే, ఇంకా ఇంకా డెవలప్ చేయాలని చెప్పని అనుకుంటున్నాను.
ఉండి నియోజకవర్గం రోడ్లు ఎలా ఉన్నాయి మీరు ఎంట్రన్స్ అయ్యాక?
చాలా బాగున్నాయి.
చాలా thanks అండి.
Thank you.
మీ పేరు?
బాదం పావని, చిన్నమేరం.
ఎక్కడి నుంచి వచ్చారు? చిన్నమేరం. చిన్నమేరం అంటే ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత రోడ్లు ఎలా ఉన్నాయంటారు? మీ బంధుమిత్రులు వచ్చారండి పండక్కి,
వచ్చారండి, చాలా బాగున్నాయి,
ఎలా చెప్తున్నారు వాళ్ళు? వచ్చే దారిలో రోడ్లు ఎలా ఉన్నాయి, బాగున్నాయి అంటున్నారు లేదంటారు?
చాలా బాగున్నాయి అంటున్నారండి. రోడ్లు అది చాలా బాగున్నాయి.
ఇప్పుడు ఈ స్కై రైడ్ అనేది పెట్టారు ఇక్కడ, మీరు ఎప్పుడైనా చూసారా చిన్నప్పటి నుంచి?
లేదండి, ఇదే ఫస్ట్ టైం, అందుకనే నడుచుకుంటూ వచ్చాను చూసి వెళ్దామని.
చూసి వెళ్దామని. ఎక్కుతారా?
ఆ, ఎక్కుదామండి.
తొంభై కేజీలు వెయిట్ అండి అది లిమిట్.
మరి నేను నూట పది కేజీలు ఉన్నాను.
ఎక్కించుకోరండి, వెనకాల వచ్చిన వాళ్ళు ఎక్కించుకోండి.
నేను ఆ, తొంభై కేజీ.
ఈ స్కై రైడ్ ఇక్కడ తీసుకొచ్చింది ఎవరో తెలుసా మీకు?
త్రిబుల్ ఆర్ గారండి.
త్రిపుల్ ఆర్ గారు.
ఆ,
త్రిపుల్ ఆర్ గారి పరిపాలన ఎలా ఉందంటారు?
చాలా బాగుందండి.
చాలా బాగుంది.
ఆ.
అంటే మీరు చిన్నమేరం అని చెప్పి ఆయన చిన్నమేరంలో ఉంటున్నారని చెప్పి చెప్పి
ఆ, లేదండి లేదండి, వింటున్నాం కదండి, చూసినంత లెక్క చాలా బాగుందండి. ఇలా చేయించినందుకు కూడా రోడ్లు అవి కూడా చాలా బాగుందండి.
అంటే ఇప్పుడు ఇక్కడ చిన్న మీరు చిన్నమేరం అంటున్నారు, ఈవిడ్ని అడుగుతాను, ఎలా ఉంది అక్క
మాట్లాడండి.
పరిపాలన ఎలా ఉందంటారు? గత ప్రభుత్వం వైసీపీలో ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది?
బాగానే ఉంది.
బాగానే ఉంది. మీరు ఏమైనా చెప్పాలనుకుంటున్నారా త్రిపుల్ ఆర్ గారు?
శుభాకాంక్షలు.
సంక్రాంతి
చేసిన వరకు మహా ఆనందం, సంతోషం, చాలా thanks.
మీరేం చెప్పాలనుకుంటున్నారు త్రిపుల్ ఆర్ గారికి?
చాలా బాగా ఎంజాయ్ చేశామండి. మాట్లాడు.
బ్రో, మీ పేరు?
మా పేరు సతీష్ కుమార్, తెలంగాణ.
ఎక్కడి నుంచి వచ్చారు? ఎన్ని రోజులు అవుతుంది వచ్చి?
టూ డేస్ అవుతుంది.
టూ డేస్ అవుతుంది. ఎంజాయ్ చేశారా బాగా?
ఎంజాయ్ చేసాం.
డబ్బులు వచ్చినాయి పోయినాయి?
పోతూనే పోతాము, వస్తే అవి అవి మనకేం రావు.
ఓకే, ఇప్పుడు ఎంతమంది వచ్చారు మీరు?
నలుగురు వచ్చాం.
నలుగురు వచ్చారు. ఇంకెన్ని రోజులు ఉంటారు?
ఎన్నో రోజులు రోజు నైట్కి వెళ్తాం.
డబ్బులు అయిపోయినాయా?
అన్నీ అయిపోయినాయి, డబ్బులు అయిపోయినాయి.
ఇప్పుడు తెలుగు రా- తెలుగు రాష్ట్రాల్లో సంక్రాంతి సంబరాలు అనేవి మన ఆంధ్రప్రదేశ్ ఈస్ట్ వెస్ట్ గోదావరికి వచ్చేసరికి చాలా బాగా చేస్తారు. ఇక్కడ ప్రజల రిసీవింగ్ ఎలా ఉంది తెలంగాణ నుంచి మీరు వచ్చారంటే?
చాలా బాగుంది.
ఫుడ్ ఎలా ఉంది ఇక్కడ?
ఫుడ్ కూడా బాగానే ఉంది, పర్లేదు.
ఎలాంటి స్కై రైడ్ ఇదే మొదటిసారి, ఇంతకుముందు చూసారా?
ఇదే మొదటిసారి ఇక్కడైతే
ఓకే, మీ హైదరాబాద్ లో ఎప్పుడైనా చూసారా ఏదైనా స్కై రైడ్?
చూసాం, హైదరాబాద్లో చూసాం.
అది ఇక్కడ ఈ నియోజకవర్గ ఎమ్మెల్యే త్రిబుల్ ఆర్ గారి పరిపాలన ఎలా ఉంది అనుకుంటున్నారు? రోడ్లు ఎలా ఉన్నాయి?
రోడ్లు అయితే బాగానే ఉన్నాయి, ఓకే బాగానే ఉంది,
ఆ, వచ్చేదారులు మొత్తం బాగుందా? ఆంధ్రప్రదేశ్ ఎంటర్ అయిన తర్వాత మీకు రోడ్లు ఎలా ఉన్నాయి ఓవరాల్ గా?
మంచిగా ఉన్నాయి.
ఓకే. గత ప్రభుత్వం చూసుంటారు వైసీపీ, అప్పుడు బాగుంది అంటున్నారా ఇప్పుడు బాగుంది అనుకుంటున్నారా?
ఇంకా దానికి మేము ఏం చెప్పలేము, ఎందుకంటే మేము రావడమే ఫస్ట్ టైం ఇక్కడ.
ఫస్ట్ టైం వచ్చారు మీరు. ఓకే, ఓవరాల్ ఏం చెప్పాలనుకుంటున్నారు తెలుగు ప్రజలకి?
తెలుగు దగ్గర ఇక్కడైతే ఆడడానికి అందంగానే ఉంది, చూడడానికి అద్భుతంగా, కానీ పైసలు అయితే అన్ని లాగేసుకో లాగేసుకో అన్నట్టే ఉంది.
అన్నా
మీరేం చెప్పాలనుకుంటున్నారు?
ఏం లేదు, బాగా మొత్తం మీద అయితే అన్ని ప్రోగ్రామ్స్ అయితే సక్సెస్ఫుల్ గా అయితే బాగా చేస్తున్నారు ఇక్కడ. కానీ పైసలు కూడా బాగానే పడుతున్నాయి, వచ్చుడైతే లేదు, అన్ని పోడే ఉండే.
అన్ని బోర్డే. ఎంత తీసుకొచ్చారు, ఎంత పోయినాయి, ఎంత మిగిలి?
ఆ పోయినాయి నలుగురు కలిపి ఫిఫ్టీ థౌసండ్ దాకా పోయినాయి.
సమర్పయామి.
సమర్పయామి గంగార్పణం.
thank you. మళ్ళీ నెక్స్ట్ ఇయర్ వస్తారా?
మేము దాదాపు ఒక ఫైవ్ ఇయర్స్ నుంచి కంటిన్యూగా వస్తున్నాం. భీమవరం కూడా కంటిన్యూగా వస్తున్నాం నేను.
ఫైవ్ ఇయర్స్ బిఫోర్ ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది?
కానీ ఆ, ఈసారి కొద్దిగా డెవలపింగ్ అయినట్టు మొత్తం కొన్ని బర్రెలు కూడా ఎక్కువ పెట్టారు.
బాగుంది.
ఆ, పర్వాలేదు బాగా.
స్కై రైడ్ ఎలా ఉంది ఇక్కడ?
స్కై రైడర్ కూడా భయమే భయం అవుతుంది.
మేము దాన్ని ఎక్కలేదు, మనకి తెలియదు.
ఇదైతే పెట్టారు కానీ భయం అవుతుంది బా.
అంటే మామూలు జనాలు చూడడానికి ఎలా ఎలా
చూడడానికి అయితే ఆనందంగా కానీ మనం ఎక్కాలంటే చాలా భయం వేస్తుంది.
సూపర్ గా
Thank you.
Okay.
అన్న మీ పేరు?
నా పేరు షేక్ బాజా అండి. నేను నల్గొండ నుంచి వచ్చాను. నల్గొండ జిల్లా సూర్యాపేట.
ఎప్పుడు వచ్చారు?
నేను మొన్న వచ్చాను. మా ఫ్రెండ్ తో పనిచే ఏషియన్ పెయింట్స్ లో పనిచేస్తాం మేము. మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వచ్చాము, రామకృష్ణ. సో ఎంజాయ్ చేయడానికి వచ్చాము. త్రీ డేస్ తను తిప్పాడు, మంచిగా ఉంది. ఉండి ప్రవ్య నియోజకవర్గ అందరికీ శుభాకాంక్షలు అండి, సంక్రాంతి శుభాకాంక్షలు. పుట్టింది పెరిగింది నేను మొత్తం తెలంగాణ అండి. సో ఆంధ్రాకి రావడం చాలా సంతోషంగా ఉన్నది. ఎట్ the same time మా ఫ్రెండ్ ఈ ఊళ్ళన్నీ తిప్పి చూపించడం ఇంకా చాలా సంతోషంగా ఉంది.
ఇక్కడ ప్రజలు రిసీవింగ్ ఎలా ఉంది? గోదావరి ప్రజలు
అది మీకు ఆల్రెడీ యూట్యూబ్ లో చాలా షార్ట్ ఫిల్మ్స్ చూసారు, అది చూసి ఎక్స్పెక్ట్ చేశాను, దానికంటే ఎక్కువనే ఉంది అని అంటున్నాను.
ఫుడ్ ఎలా ఉంది ఇక్కడ?
ఫుడ్ అయితే బాగుందండి. మా ఫ్రెండ్ అయితే టూ డేస్ రొయ్యల బిర్యానీ పెట్టించాడు, బాగుంది. అండ్ ఇక్కడ దూపుడు పోటీ బిర్యానీ పెట్టించాడు, అది కూడా బాగానే ఉంది. ఇక్కడ మన బందర్ లడ్డు, బందర్ హల్వా కూడా తిన్నామండి, అది కూడా బాగానే ఉందండి.
ఇప్పుడు మీరు ఎంత డబ్బులు కట్టారు? ఆ డబ్బులు వచ్చినాయి పోయినాయి ఆ పండుగలో?
డబ్బులు వదలడం కామనే కదా అండి, కానీ వర్త్ ఉండాలి వదిలించుకున్నందుకైనా ఇది వర్త్ ఉంది అండి అంటున్నా.
ఎంజాయ్ చేశారు బాగా?
చాలా బాగా చేశాను.
నెక్స్ట్ ఇయర్ వస్తారా?
కంపల్సరీ వస్తాను మా ఫ్రెండ్ పిలిస్తే.
Thank you.
Thank you.
చాలా బాగుంది ఎంజాయ్మెంట్స్. ఈ సంవత్సరం రైడ్ పెట్టడం చాలా ఆనందంగా ఉంది. అందరూ చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు. ఇటువంటి ఇంకా బేవర్లో ఇంకా పెడితే చాలా హ్యాపీగా ఉంటుంది. పిల్లల్ని రైడ్ చేయడం చాలా బాగుంది.
అంటే ఓవరాల్ గా మీరు తెలుగు ప్రజలందరికీ ఏం చెప్పాలనుకుంటున్నారు సంక్రాంతి సందర్భంగా? ఈసారి వచ్చిన ప్రజలకే కావచ్చు, మళ్ళీ నెక్స్ట్ ఇయర్ వచ్చే ప్రజలకి.
కానీ బేవర్లో ట్రాఫిక్ బాగా విపరీతంగా పెరిగిపోతుంది. ట్రాఫిక్ పోలీసులు బట్టి సరిగ్గా కంట్రోల్ చేయడం మానేసి అడ్డ అడ్డ అడ్డదిడ్డంగా బారిగడ్డ పెట్టేసి తిరిగి చాలా దూరం నుంచి వస్తారు. వాళ్ళకి మన బేవర్ రోడ్లు తెలియదు. వాళ్ళు బా రోడ్ డైవర్ట్ చేస్తారు, చాలా ఇబ్బందిగా ఉంది. వాళ్ళు వచ్చే వాళ్ళకి చాలా ఫీల్ అవుతారు.
ఓకే, రోడ్డు డైవర్షన్స్, ట్రాఫిక్ ఇబ్బందులు
ఇది తెలియదు కాబట్టి వాళ్ళకి ఆ రూట్ మ్యాప్ తెలియదు, ఎలా వెళ్ళాలి ఏంటన్నది. మీరు డైవర్ట్ చేసేసి అలా పాత బస్ స్టాండ్ నుంచి అటు నుంచి ఇటు నుంచి డైవర్ట్ చేసేస్తే చాలా ఇబ్బంది పడుతున్నారు పాపం. అది మటుకి నాకు కొంచెం బేవరు దూరం నుంచి వచ్చే ప్రజలకి చాలా ఇబ్బంది పడతారని చెప్పేసి నా మనవి. అది చాలా బాగుంది ఇక్కడ ఈ ఈ సంవత్సరం అంతా చాలా బాగుంది.
Thank you.
ఇంకా ఇంకా బాగా చేస్తారని చెప్పేసి అనుకుంటున్నాను.
Okay, thank you.
Welcome.
Bro, మీ పేరు?
కాళీచరణ్.
కాళీచరణ్ గారు, మన జిల్లాలో కానీ ఇటు ఈస్ట్ వెస్ట్ గోదావరికి వచ్చేసరికి ఇలాంటి స్కై రైడ్లు అనేవి ఇదే మొదటిసారి పెట్టడం, ఎలా ఫీల్ అవుతున్నారు?
చాలా హ్యాపీగా ఉందండి. మన జిల్లాలో ఇదే మొదటిసారిగా స్కై రైడింగ్ పెట్టారు. ఆర్ఆర్ఆర్ గారి ఆధ్వర్యంలో బాగా జరుగుతుంది అంతా, చాలా నీట్గా ఉంది.
త్రిబుల్ ఆర్ గారు అరేంజ్మెంట్స్ ఎలా చేశారు ఈ సంక్రాంతికి?
బ్రహ్మాండంగా చేశారండి ఆయన. ఇక్కడే కోడి పందాలు కానీ స్కై రైడింగ్ కానీ చాలా బాగా పెట్టారు సార్.
రోడ్లు ఎలా ఉన్నాయి? గతంలో గత ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం ఎలా ఉన్నాయి, ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చాక ఎలా ఉంది?
రోడ్లు కూడా చాలా మారినాయండి. ఇదివరకు గొంతులాగా ఉండేవి, ఇప్పుడు బాగానే రోడ్లు అన్నీ వేయడం కూడా జరిగింది.
ఓకే, ట్రిపుల్ ఆర్ గారి పరిపాలన బాగాలేదని చెప్పేసి ఏదో అని చెప్పి యూట్యూబ్లో అట్లా చాలా న్యూస్ చూస్తున్నాం. గ్రౌండ్ లెవెల్లో పరిపాలన ఎలా ఉంది ఆయన?
ఇదంతా బాగానే ఉందండి. ఆయన పరిపాలన కానీ అన్ని బాగానే జరు చూసుకుంటున్నారు అంత.
ఈ పక్క నియోజకవర్గం భీమవరం జనసేన ఎమ్మెల్యే, ఈ నియోజకవర్గం ఉండి ఇప్పుడు ఈ స్కై రైడ్ జరిగేది. ఈ నియోజకవర్గం ఎమ్మెల్యే కానీ భీమవరం జనసేన ఎమ్మెల్యే కానీ ఇద్దరు పరిపాలన ఎలా ఉంది?
ఉమ్, ఇద్దరు కూడా బాగానే చేస్తున్నారండి అంత. ఆర్ఆర్ఆర్ కానీ అంజిబాబు గారు కానీ అంతా బాగానే ఉంది.
బాగానే. ఓవరాల్గా కూటమి పరిపాలన ఏం చెప్పాలనుకుంటున్నారు మీరు? బాగుంది అనుకుంటున్నారా, లేకపోతే గత వైసీపీ ప్రభుత్వం పథకాలు ఇలాంటివన్నీ ఇచ్చి అభివృద్ధి మీద ఫోకస్ పెట్టలేదని కొంతమంది అంటున్నారు, కొంతమంది అభివృద్ధి కూడా మూడు రాజధానులు అని అంటున్నారు. ఏది బెటర్ అంటారు?
ఉమ్, రెండు బాగానే ఉందండి. ఈ- ఈ ప్రభుత్వం కూడా బాగుంది.
Thank you bro. మీ పేరు?
కౌశిక్.
ఎక్కడ ఉంటారు?
రాయలంలో.
పాలమండలా రాయలమా?
రాయలం.
ఇప్పుడు స్కై రైడ్ ఎవరు పెట్టించారు తెలుసా? ట్రిపుల్ ఆర్ raghuramakrishnamraju గారు. ఎంజాయ్ చేసావా? మీ ఫ్రెండ్స్ అందరికీ చెప్తావా?
చెప్తా.
ఈ సంక్రాంతి సంబరాలు ఇంతవరకు ఎలా ఉన్నాయి, ఇప్పుడు ఎలా ఉన్నాయి, బాగున్నాయా?
ఇప్పుడు బాగున్నది. లాస్ట్ ఇయర్ బాగా బాగా కొద్ది బాగా చేశారు, ఇప్పుడు ఇంకా బాగా చేశారు.
ఇంకా బాగా చేశారు. ఇప్పుడు raghuramakrishnamraju గారికి స్కై రైడ్ పెట్టినందుకు ఏం చెప్పాలనుకుంటున్నావు?
Thanks చెప్పాలనుకుంటున్నాను.
చెప్పు ఒకసారి.
Thanks Raghuramakrishnaraju.
Thank you.
Thank you.
Okay,
Srinivas Yadav,
local అయినా మీరు?
లోకల్,
అంటే లోకల్ అంటే భీమవరం ఉండి Bhimavaram.
Bhimavaram one town.
ఎలా ఉన్నాయి అరేంజ్మెంట్స్ సంక్రాంతి?
మొత్తం ఆల్ అరేంజ్మెంట్స్ అన్ని చూసాం మేము, మొత్తం అన్ని కూడా. అసలు సంక్రాంతి అంటే భీమవరమే, ఎవరైనా కూడా చెప్పుకోవాలంటే భీమవరమే.
ఓకే,
సంక్రాంతి అంటే బ్రాండ్ అంబాసిడర్.
ఇంతవరకు ఇంతకు ముందు గతాలో ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉంది?
ఇప్పుడు ఇంకా చాలా హైలైట్ అసలు, చాలా.
ఓకే, ఎందువల్ల హైలైట్ అయింది అంటారు?
ఈ raghuramakrishnamraju గారు వాళ్ళంతా బర్రెలు భారీగా తీసుకొచ్చారు. ఎంతమంది పర్మిషన్లు ఉండే కాదు, సిక్స్ తర్వాత ఏ ఉండే కాదు. నైట్ పర్మిషన్ ఇవ్వడం, సరదాగా ఎంజాయ్ చేయమని. సంక్రాంతి అంటే అంతే, మరి ఎంజాయ్ చేయాలి కదా.
అంతే, ఎంజాయ్మెంట్.
ఆరు తర్వాత వెళ్ళిపోండి ఏముండదు అంటే కాదు, ఎక్కడెక్కడి నుంచి వస్తారు, సరదాగా తిరుగుతారు కదా అంతా. తిరిగినప్పుడు ఏంటంటే మన ఎంజాయ్మెంట్, మనకు ఫ్రీడమ్ ఉండాలి ఫస్ట్.
ఓకే,
డబ్బులు ఎన్ని ఖర్చు పెట్టుకుంటాం, వందకే కదా, పోతే పోతే వస్తే పోతే సరదా, ఆ వస్తే పోతే, పోతే పోతే సరదా అంతే అది.
పండగ డబ్బులు వచ్చినాయి పోయినాయి, ఎంజాయ్మెంట్ కావాలి సంవత్సరానికి ఒకసారి.
కుమారి.
కుమారి గారు, ఈ లోకల్ మేడం మీరు?
లోకలే.
ఎలా అనిపించింది మేడం సంక్రాంతి ఫెస్టివల్ ఈసారి ఎలా ఉంది?
చాలా బాగుంది.
గతంలో పోల్చుకుంటే ఈసారి ఎలా ఉంది?
ఇదే నేను ఫస్ట్ టైం రావడం, నేను రావడం ఫస్ట్ టైం, చూడటం కూడా ఫస్ట్ టైం. చాలా బాగుంది ఇక్కడ.
చాలా బాగా అనిపించింది.
ఉండి నియోజకవర్గం raghuramakrishnamraju గారికి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
Thank you అండి.